ఇవాళ నన్ను స్వామివారు ఆశ్చర్యపరిచారు. ఎందుకంటే స్వామివారు చాలా పనులు చేస్తారు కానీ ఏమి చెప్పరు, ఆ పని అంతా నామే పడుతుంది. ఎందుకంటే నిన్న అసలు మల్లికా వల్లభ కానీ వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయాల్సింది ఏమిటంటే, సుమారుగా 600-700 మంది సాధువులతో అక్కడ విజయవాడలో అక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖని ముట్టడించడం అనేది చేశారు. నాకు వాళ్ళు వస్తారో రారో అర్థం కాలేదు ఇక్కడికి. చిట్ట చివరికి ఇవాళ స్వామివారి మధ్యాహ్నం కనిపిస్తే ఆశ్రమంలో వచ్చారనుకున్నాను, లేకపోతే రారేమో అని కూడా అనుకున్నాను. పొద్దున్నే వచ్చారన్నారు. ఇది కాళ్ళకి చక్రాలు ఉన్నాయేమో అని అనుమానించే విధంగా నిరంతరం ఆయన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, కొంత కర్ణాటకలోను, మిగతా రాష్ట్రాల్లో కూడా సుడిగాలి పర్యటనలు చేస్తూ చాలా యాక్టివిటీస్ చేస్తారు. నేను ఆయన చాలా కాలం నుంచి చెప్తున్న విషయం ఏంటంటే, అసలు మీరు ఇదంతా రికార్డ్ చేయాలి ఎక్కడొక్కడ, లేకపోతే అసలు మనం మా వల్ల కావట్లేదని చెప్పేవాడిని. నిన్న కార్యక్రమం కూడా ప్రాపర్గా అందరికీ కూడా వెళ్ళలేదు. నేను విన్నదైతే చాలా షాకింగ్గా ఉన్నది. ఎందుకంటే ఎర్రటి ఎండలో, తీవ్రమైనటువంటి ఎండలో కాళ్ళు కాలిపోతున్నటువంటి పరిస్థితిలో చాలామంది సాధువులు చాలా పట్టుదలగా చాలా దీర్ఘకాలం గంటలు గంటలు నిలబడి అక్కడ ధర్నా చేశారని నేను విన్నాను. నాకైతే అసలు ఎలా సాధ్యమైందో కూడా అర్థం కాలేదు. వాళ్ళు మధ్యలో కూడా కాళ్ళు కాలుతున్నా అని తెలిసి కూడా మనం వచ్చిన పని ఇక్కడ ఇది పట్టుదలగా కన్వే చేయాలని, ఒకటి అన్నమయ్య ఇల్లు కట్టాలి అనేటువంటిది, అలాగే జానపద కళాకారులకు సంబంధించి, జానపద గురువులకు సంబంధించి, అలాగే భజన గురువులకు సంబంధించి కొన్ని డిమాండ్స్ని అక్కడ స్వామివారి నేతృత్వంలో మరొకసారి ఈ ప్రభుత్వానికి కొన్ని వందల మంది సాధువులు ముట్టడించి చేశారు. ఆ ఫొటోస్ కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. అటువంటి గొప్ప కార్యక్రమం చేసిన తర్వాత స్వామివారు మామూలుగా తనకేమీ తెలియనట్టుగా కూర్చుని వేరే విషయాలు మాట్లాడతారు. ఇవాళ దాన్ని ఆయన మాట్లాడితే నాకు చాలా సంతోషం. నాకు కొంచెం బరువు దిగింది, మీరు ఈ పని చేయాలి, ఇది చేయడమే కాకుండా చెప్తూ ఉండాలి. అంటే అంత పని చేస్తున్నారు వారు, కానీ అవేమి వారు చెప్పడం లేదు. అందువల్ల నాకు తెలిసి వాళ్ళ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇంతగా ఎక్కడ కూడా ఇటువంటి సాధువు మనకు లభించడని నేను అనుకుంటున్నాను. ఆయనకు వేరే యావగేషన్ కానీ, వేరే ఈ పని ఏమి, వేరే కాంక్ష కానీ, లేకపోతే వేరే కోరికలు ఆశలు కానీ మరేది కనిపించట్లేదు. ఆయన తను ఎంచుకున్నటువంటి ఆశయాన్ని చాలా అద్భుతంగా, అనితర సాధ్యంగా దాన్ని అంత అంత తిరగడం కానీ, అంత నిలబడడం కానీ, అంత అన్ని పనులు చేయడం కానీ, అంత మాట్లాడడం కానీ, ఎక్కడో కర్ణాటకలో ఉన్నారు, ఎక్కడో తిరుపతిలో ఉన్నారు, ఎక్కడో చిత్తూరులో. ఈ నెల రోజుల్లోనే ఆయన చేసిన ప్రోగ్రామ్స్ చూస్తే నాకు చాలా షాకింగ్. ఎక్కడో తిరుపతిలో కార్యక్రమాన్ని నిర్వహించారు, ఎక్కడో సూళ్ళూరుపేటలో కార్యక్రమం నిర్వహించారు, ఎక్కడో కాకినాడలో కూడా నిర్వహించినట్టున్నారు. ఇట్లాగా ఆయన చాలా చాలా పనులు చేశారు. ఇవన్నీ కూడా క్రమంగా ఏమిటంటే ఇంతవరకు చేయడం అనేది ఎవరు చేయడం లేదు. అందుకని నేను చాలా సంతోషిస్తూ ఈ సంస్థతో మనకు ఎంతో కొంత సంబంధం ఉంచుకున్నందుకు గర్విస్తూ వారిని మనసారా అభినందిస్తూ మన స్వామిని, మన వ్యవస్థ మొత్తం కూడా వారితో పాటు కలిసి నడవడానికి మరొకసారి ప్రతిజ్ఞ తీసుకుందాం. అలాగే నేను 2-3 విషయాలు, అంటే ఇది ఈ కార్యక్రమం 2 సంస్థలు కలిపి చేస్తున్నాయి. ఒకటి స్వామివారి నేతృత్వంలోని అన్నమయ్య కళాక్షేత్రం, వారి దానికి పీఠాధిపతి. 2 హిందూస్ ఫర్ ప్లూరలిటీ అండ్ ఈక్వాలిటీ అనే సంస్థ. ఈ సంస్థకి అధ్యక్షులు సాధు త్రినాథ్ దాస్ గారు. వారు మీరు చూశారు అప్పుడు మా హిందూ సమ్మేళనంలో వారు రాలేదు, వారి సోంపేట దగ్గర వారి ఆశ్రమం ఉంది. అలాగే సాధు త్రినాథ్ దాస్ గారు అధ్యక్షులు, నేను దాని ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అంచేత అధ్యక్షులు లేరు కాబట్టి నేను కొన్ని మాటలు చెప్పాలి. ఇవి హిందూస్ ఫర్ ప్లూరలిటీ అండ్ ఈక్వాలిటీ తరఫున మనం తలుచుకోవాల్సిన కొన్ని విషయాలు అలాగే అన్సెటిల్డ్గా ఉన్నాయి. కాశీనారాయణ ఆశ్రమానికి సంబంధించి పట్టా కావాలని అడిగాం, పట్టా కాలేదు. కాశీనారాయణ ఆశ్రమం కూల్చివేత జరిగిన వెంటనే జయభారత్ తరఫున స్వామివారు కానీ, మన హిందూస్ ఫర్ ప్లూరలిటీ అండ్ ఈక్వాలిటీ అన్నమయ్య కళాక్షేత్రం తరఫున చేసినటువంటి ఇమ్మీడియట్ మెరుపు ఏదైతే పర్యటన ఉన్నదో దాని ఫలితం ఇమ్మీడియట్గా వచ్చి అమ్మవారు కూడా కడప వెళ్ళారు ఆ రోజు. మీ పుణ్యం వల్ల ఆ ఆశ్రమాన్ని కడుతున్నారు, కానీ ఇవాళకి పట్టా సమస్య సెటిల్ చేయలేదు, మళ్ళీ కొలగొట్టే అవకాశం ఉంది. అంచేత దాన్ని సెటిల్ చేయమని అడుగుతున్నాం. మరొక్కసారి అన్నమయ్య ఉద్యమాన్ని మళ్ళీ పెద్ద ఎత్తున ప్రారంభిస్తాం. స్వామివారి నిన్న చెప్పడం అనేది జరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, తిరుపతి తిరుమల దేవస్థానానికి 11.5 లక్షల భక్తుల యొక్క సంతకాలని, వేల కిలోమీటర్ల యాత్రని, భక్తుల మనోభావాల్ని ఏమీ పట్టింపు లేకుండా ఉన్నారు. ఈ సంస్థల దరిద్రపు సంస్థలకి బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందువుల బాధలు ఏ మాత్రం పట్టవు. చాలామంది ఈ పార్టీ అధికారంలో ఉంటే మా సమస్యలన్నీ తీరిపోయినాయి, మేము అధికారంలో ఉన్నామని ఫీల్ అవుతున్నారు. అలాంటిది ఏమీ జరగడం లేదు. ఇక్కడ ఎక్కడ అధికారంలో ఉన్నా లేకపోయినా హిందువుల సమస్యలు హిందువులవే, వాళ్ళ అధికారం క్రీడ వాళ్ళదే. వాళ్ళు రాముడు బొమ్మని మోదీ గారి మీద ఇలా తలవాల్చినట్టుగా, లేదా చేత్తో పట్టుకుని వెళ్తున్నట్టుగా ఫోటోలు తీసి మతాన్ని వాడుకు దుబ్బే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా అభ్యంతరకరం. మా హిందువుల మనసులు గాయపడతారు, మేము అంగీకరించాం. మీ నిర్వహణలో జరిగినటువంటి ఆ యొక్క కుంభమేళా కార్యక్రమంలో మీ యొక్క సంస్థలు, కేంద్ర సంస్థలు తేల్చినటువంటి విషయాల ప్రకారమే ఈకోలి బాక్టీరియా చాలా ఘోరమైనటువంటి స్థాయిలో ఉన్నది అని కేంద్ర ప్రభుత్వ సంస్థలే ఆ నీటి నాణ్యతని గురించి ఇచ్చినటువంటి రిపోర్ట్లు అప్పుడే ఇచ్చినాయి. దానికి కారణం కూడా అందరికీ తెలుసు. ఈకోలి బాక్టీరియా ఎక్కడ ఉంటుందో తెలుసు, అది మన టాయిలెట్ కమోడ్లో ఉంటుంది. ఆ ఈకోలి బాక్టీరియా రావడానికి కారణం ఆ పక్కనే టాయిలెట్లు కట్టి గంగానదిలో కలిపి అక్కడే స్నానం చేయించారు. ఇంత దుర్మార్గం ఇంకోటి అవడం చేస్తే కనుక అసలు తలుచుకోవడానికి చాలా బాధాకరంగా ఉంది. గంగానది పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చి గంగానది పేరు ముట్టుకోలేదు ఎవరు కూడా. అనేక మంది సాధువులు దాని గురించి పాపం నిరాహార దీక్షలు చేసి ఎన్నో చచ్చిపోయారు. మతం అంతా మత్తుమందే, ఏదున్నా సరే దాన్ని మనం పట్టించుకోకలేదు అనుకునే వెర్రిబగుల విషయం నేను మాట్లాడట్లే. మతంలో చాలా గొప్ప విషయాలు ఉంటాయని మాకు తెలుసు. మతంలో ఏమైనా పరిమితులు పనికిరాని ఉంటే వాటిని పక్కన పెడతాం. కానీ ఇవాళ మతాన్ని గురించి, గంగానది గురించి, దాని పవిత్రతను గురించి పోరాడినటువంటి మహానుభావులను పక్కన పెట్టి ఇవాళ గంగానదిని అపరిశుభ్రం చేసి కుంభమేళాన్ని నిర్వహించి అక్కడ జనం అంతా తొక్కిసలాట చచ్చిపోతే, రైల్వే స్టేషన్ దగ్గర చచ్చిపోయారు, కుంభమేళా దగ్గర చచ్చిపోయారు, ఇవాళ టెంపుల్స్ కూలిపోతున్నాయి. ఇవి మాట్లాడరు, ఈ ఛానల్స్ మాట్లాడరు, ఈ సంఘాలు మాట్లాడరు. అధికారంలో కాంగ్రెస్ పార్టీనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీనో మరొకటి పార్టీనో ఉంటే మాత్రం నానా అలరి చేస్తారు. అధికారంలో మన పార్టీ ఉంటే కనుక ఆ ఆలయాలు కూలిపోయినా, తిరుపతి దగ్గర తొక్కిసలాటైనా ఈ విజయశంకర స్వామి ఒక్కడి మీద పడుతుంది. అప్పుడు వెళ్ళి ఖండన ప్రకటన చేసేది, పరిగెట్టుకుని వెళ్ళి ఆపేది. మీకు సిగ్గు లేదరా? హిందూ మతం పేరు చెప్పుకుని ఏది యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని డబ్బులు సంపాదించుకోవడానికి లేకపోతే అధికారంలో సిగ్గులేదు మీకు? మీరు ఇంకోటి ఏమైనా వేరే మార్గం చిట్కాలు ఉపయోగించుకుని డబ్బులు సంపాదించే మార్గం చూసుకోండి. మతాన్ని వదిలేయండి దయవుంచి. మతాన్ని రాజకీయాలకి, డబ్బులు సంపాదించడానికి, పవర్ సంపాదించడానికి, పెత్తనం చేయడానికి, భయపెట్టడానికి వాడే ప్రయత్నాలు హిందువులు ముస్లింలు మానుకోవాలి. హిందువులకి ముస్లింలకి రాజకీయ పార్టీలు అక్కర్లేదు. మేము దీన్ని అంగీకరించాం. ఇవాళ అద్భుతమైనటువంటి జైహో అనేటువంటి సంస్థ, Jaibharat association for integrity harmony and oneness అనేటువంటి ఒక మత సామరస్యాన్ని కోరుకునే సంస్థ యొక్క మూడవ జాతీయ సమ్మేళనం లాస్ట్ టైం నెల్లూరులో గాంధీ గారి నెలకొల్పినటువంటి పినాకిని ఆశ్రమంలో నభూతో నభవిష్యతి అన్న రీతిలో వేల మందితో మనం అక్కడ జాతీయ సమ్మేళనం జరుపుకున్నాం. అదృష్టవశాత్తు 8, 9 తారీఖులో వాళ్ళ హైదరాబాద్లో ఇక్కడే మన దగ్గర జరుగుతుంది. అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసుకుంటున్నారు. కాశ్మీర్ నుంచి, ఉత్తరాది రాష్ట్రాల నుంచి, దక్షిణాది రాష్ట్రాల నుంచి చాలామంది ప్రతినిధులు వస్తారు. చాలా గొప్ప చర్చలు జరుగుతాయి. ఈ సభ ఆల్రెడీ ఈ సభలు సక్సెస్ చేయడానికి చాలా చోట్ల ఆవిష్కరణలు, నిన్న స్వామివారి సభలో కూడా జరిగిన ఆవిష్కరణలు, మొన్న మా సర్వోదయ ప్రసాద్ గారు గాంధీ దర్శనాలు కూడా చేయించారు. ఈ సభల్ని చాలా అద్భుతంగా సక్సెస్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. మనం కూడా దానికి కంప్లీట్గా నిమగ్నం కావాలని కోరుతున్నాను. జైభారత్ సంస్థల తరఫున జైభారత్ ఉద్యమంలో భాగంగా జైభారత్ ముస్లిం రెవల్యూషనరీ ఫోరం ఆధ్వర్యంలో ఇత్తిహాద్ అనేటువంటిది ఐక్యతని, అదేవిధంగా ఆధునికమైనటువంటి సంస్కరణవాదాన్ని కోరుకునేటువంటి ముస్లింల యొక్క ప్రసంగాల పరంపరగా జరుగుతున్నటువంటి ఇత్తిహాద్ అనేటువంటి కార్యక్రమానికి మొన్ననే ఇక్కడ ప్రసంగం జరిగింది. ఈ యొక్క మన ఏదైతే ఈ ఫ్లెక్సీ ఉన్నదో దీని బ్యాక్ సైడ్ ముస్లింల యొక్క ఫ్లెక్సీ ఉన్నది, ఇట్లా తిరిగితే తిరుగుతుంది అది. హిందువులు ముస్లింలు ఒకే ఫ్లెక్సీ అటు ఇటు ఉండడం అనేది నాకు ఎంతో పరవశంగా ఉంది. ఎందుకంటే ఒకే నాణ్యానికి రెండు కాయిన్స్ లాంటి వాళ్ళు ఒకే సత్యాన్ని చెప్తున్నారు. మతాలన్నీ కూడా అంతే, మతాలన్నీ కూడా ఆ సత్యాలన్నీ దగ్గర దగ్గర పెడితే టాలీ అయ్యే విషయాలే. అవన్నీ కూడా మనం పదే పదే మాట్లాడుకున్నాము. హిందువులైనా క్రైస్తవులైనా బౌద్ధులైనా చెప్పేది మంచిగా ఉండండి, ద్వేషించకండి, సమానంగా ఉండండి, పక్కవాడిని ప్రేమించండి, నిన్ను దాటి ప్రేమించండి అని మాత్రం చెప్తే ఎవ్వరు కూడా ద్వేషించమని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. అందువల్ల ఈ ప్రసంగాల పరంపర ఈ హిందూ మతంలో ఇవాళ మనం సనాతన కాహళి 12వ ప్రసంగం జరుగుతూ ఉంటే ఇత్తిహాద్ ప్రథమ ప్రసంగం ప్రారంభం అవడం అనేది మొన్న నిజాం నవాబు గారు ప్రసంగించడం అనేది మాకు చాలా ఇన్స్పైరింగ్ ఈవెంట్గా జరిగింది. ఇది సనాతన కాహళే దానికి స్ఫూర్తిగా నిలిచింది అనే విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇవాళ ముస్లిం రెవల్యూషనరీ ఫోరము ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సనాతన కాహళికి ఇత్తిహాద్ కార్యక్రమానికి, అలాగే మన యొక్క హిందూస్ ఫర్ ప్లూరలిటీ అండ్ ఈక్వాలిటీ ఈ మన అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో జరిగే సనాతన కాహళిని జయప్రదం చేయడం అనేది మీరు చూస్తే అన్వర్ పటేల్ గారు చూడండి ఎంత ఆశ్చర్యం. వారికి ధన్యవాదాలు. వారు ఎన్ని సనాతన కాహళి కార్యక్రమాలకు వచ్చారు, ఇక్కడ కాదు దగ్గర నుంచి పటాన్చెరు నుంచి వస్తారు. వారు వచ్చినప్పుడు ఎవరో మిత్రులు తీసుకొస్తారు. అలాగే మొన్న ఇతిహాద కార్యక్రమంలో కూడా చాలామంది హిందువులు వచ్చారు. ఏ హిందువులు రాకూడదు, ముస్లిమ్స్ రాకూడదు అనే అభిప్రాయాలు ఏమీ లేవు. అంచేత చక్కగా నడిచేటువంటి వాతావరణం మన మధ్య ఉన్నది. చాలా గొప్ప సభలు మనకు జరగబోతున్నాయి కాబట్టి జయహో సభని జయప్రదం చేయడం అనేది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా భుజం మీద వేసుకుని దీన్ని గురించి ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications, 9848030089.